హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మానవాళికి ప్రాణాధారమైన చెరువులను ఆక్రమిస్తే మన ఉనికికే ప్రమాదమని అన్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. బీబీనగర్ పెద్ద చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అద్దురాలను ఏర్పాటు చేసి అక్రమ నిర్మాణాలు, లేఅవుట్లు ఉంటే తొలగిస్తామని ఆయన తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ పెద్ద చెరువును ఆయన అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. చెరువును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తే బాగుంటుందని దానికి ఇరిగేషన్ శాఖ అధికారులతో సమీక్షించారు. హెచ్ఎండిఏ నిధుల ద్వారా పెద్ద చెరువును సుందరీకరణ చేయాలని, వాటికి కావాల్సిన అంచనాలను తయారు చేయాలని అధికారులకు సూచించారు. భువనగిరి, బీబీనగర్, పోచంపల్లి హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. ఈ మండలంలోని అన్ని చెరువులకు ఎఫ్టీఎల్ బఫర్ సంబంధించిన అద్దురాలను ఏర్పాటు చేసి చెరువులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిదని గుర్తు చేశారు. బీబీనగర్ చెరువును పూర్తి సర్వే చేసి అద్దురాలను ఏర్పాటు చేసి అక్రమ నిర్మాణాలను తొలగిస్తామన్నారు. అలాగే బీబీనగర్ మండలం రాఘవాపురం వద్ద బునాది కాని కాలువను, సీనాతండ వద్ద బొల్లెపల్లి కాలువను పరిశీలించి రైతులకు కాలువల ద్వారా సాగునీరు అందించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఓవరాల్గా మనందరికంటే కూడా ఎన్విరాన్మెంట్ ఇంపార్టెంట్. ఎన్విరాన్మెంట్కి మించింది లేదు. ఎన్విరాన్మెంట్ బాగుంటేనే రానున్న తరాలు మంచిగా ఉంటాయి. సో హండ్రెడ్ పర్సెంట్ హైడ్రా చేయాల్సిందే. వాళ్ళకి కాకపోతే వాళ్ళకి ఇండ్లు గిట్లుంటే ప్యారలల్గా వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. భువనగిరి మండలానికి సంబంధించి బొల్లెపల్లి కాలువ, ఇది ఎప్పుడు మాట్లాడుతున్నాం, రైతులు ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి కూడా ఆ కాలువను కూడా రిపేర్ చేసుకుంటూ దానికి ఐదు కోట్లు అయితే ఆరు కోట్లు అయితే ఎన్ని అయితే అది కూడా ఈరోజు బొల్లెపల్లి కాలువ విజిట్ పెట్టుకున్నాం. బునియాది కాని కాలువ కూడా కొంత ఒక గంట సేపు చూసుకొని ఎట్లెట్లయితుంది కార్యక్రమాలు చూసుకుంటూ ఏడ ఇబ్బందులు ఉన్నాయి. బొల్లెపల్లి కాలువ మాత్రం ఈరోజు పూర్తి రివ్యూ పెట్టుకున్నాం. ఇరిగేషన్ ఈఈ గారు వచ్చినారు, డిఈ ఏఈ వీళ్ళందరూ కూడా వచ్చారు. సో అట్లనే మళ్ళీ దీని మీద ఈరోజు కార్యాచరణ పెట్టుకున్నాం. మళ్ళీ రెండు రోజులకు భీమలింగం కెనాల్ కూడా, బునియాది కాని కాలువ ఎంతనో భీమలింగం కెనాల్ కూడా అంత ఇరిగేషన్ అవుతుంది వలిగొండ మండలం. వలిగొండే కాదు, ఆత్మకూరు కూడా పోతుంది. సో దాని మీద కూడా దానికి సంబంధించిన నిధుల కార్యక్రమం.
ఇక్కడ బీబీనగర్ ఏదైతే ట్యాంక్ ఉందో ట్యాంక్ బండ్ మీద ఏదైతే మినీ ట్యాంక్ బండ్గా చేయబోతున్నామో ఈ ట్యాంక్ బండ్ మీద ఉన్నాం. సరే, ట్యాంక్ బండ్ ఏదైతే పనులు ఉన్నాయో ఈ పనులు అనేటివి మరి టెండర్ అయినాయి. గత ప్రభుత్వంలో అనేక సార్లు మాట్లాడిర్రు, కానీ దీన్ని ముట్టుకోలే, ముట్టుకున్న పాపాన పోలే. మరి సరే, ఇప్పుడు దీని మీద పూర్తి స్థాయి దృష్టి పెడుతున్నాం. మినీ ట్యాంక్ బండ్స్ భువనగిరి నియోజకవర్గంలో ఉన్న మినీ ట్యాంక్ బండ్స్ అన్నిటి కూడా వీటి అంతకుముందు ఏదైతే అనుకున్నారో చేయలేదు. సరే, ఆ ప్రపోజల్స్ ఏమవుతున్నాయో ఆ ప్రపోజల్స్కి ఇంకా డబల్ శాంక్షన్స్ తీసుకొచ్చి లైక్ పో ఏదైతే పోచంపల్లి ఉన్నదో nine and half crores sanction తీసుకొచ్చి పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్గా దాన్ని తీర్చిదిద్దుకుంటున్నాం. ఒక crafts village, heritage village Pochampally. అట్లనే బీబీనగర్ కూడా రింగ్ రోడ్ దిగంగానే ఒక పదిహేను కిలోమీటర్ల బీబీనగర్ చెరువు వస్తుంది. బైపా మన హైవే మీదనే ఉంటుంది. ఓ పక్కకు నిమ్స్ ఎయిమ్స్ హాస్పిటల్ చాలా గొప్పగా తీర్చిదిద్దబడుతుంది. ముప్పై అంతస్తుల బిల్డింగ్లు కడుతున్నారు, హాస్టల్స్ కానీ కాలేజ్ బిల్డింగ్స్ కానీ అవన్నీ కూడా నవంబర్ డిసెంబర్ వరకు పూర్తి కాబోతున్నాయి. అన్ని హంగులతోటి ఎయిమ్స్ ఓపెన్ అవుతుందో పక్కకు. సరే, ఇది కూడా మరి అతి దగ్గర రింగ్ రోడ్ దగ్గర ప్లేసు. సో పూర్తిగా మరి ఇది ఒక టూరిజం స్పాట్గా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఈ యొక్క మినీ ట్యాంక్ బండ్ను కనీసం పది కోట్లతోటి దీన్ని తీర్చిదిద్దుకుందాము. అంతకుముందు శాంక్షన్ అయిన నాలుగు కోట్లు సరిపోవు, దీనికి టెన్ క్రోర్స్ చేసి మరి ఈ మినీ ట్యాంక్ బండ్ను గొప్పగా తీర్చిదిద్దుకుందాం అనేది ఒక మాట చెప్తూ, సరే ఈరోజు మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ ఈ మినీ ట్యాంక్ బండే కాక చుట్టూ అటు పక్కకు బండ్ ఉంటే అటు పక్కకు ఎయిమ్స్ బిల్డింగ్స్ అన్నీ వస్తున్నాయి. ఎయిమ్స్లో ఐదు వేల మంది ఉద్యోగాలు రాబోతున్నాయి, ఉద్యోగస్తులు వాళ్ళ కుటుంబాలకి ఇట్లా రాబోతున్నారు. అంటే మెడికల్ ఫ్యాటర్నిటీ కాకుండా స్టూడెంట్స్ కానీ ఇతరత్ర ఉద్యోగులు కానీ అనుబంధ ఉద్యోగస్తులు కానీ వీళ్ళంతా వేల మంది రాబోతున్నారు. ఒక పెద్ద సిటీగా తీర్చిదిద్దబడుతుంది ఎయిమ్స్. కాబట్టి ఈ ప్రాంతం అటు స అటు సైడ్ కూడా రింగ్ రోడ్ లాగేస్తే వాళ్ళకు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి మాస్టర్ ప్లాన్లో వంద ఫీట్ల రోడ్ కూడా ఉంది. సరే, ఆ మాస్టర్ ప్లాన్ రోడ్ కూడా ఉంది కాబట్టి ఈజీ అవుతుంది మనకు, దాన్ని అక్వైర్ చేయడానికి పెద్ద సమయం పట్టదు. సో ఈ ట్యాంక్ చుట్టూ బీబీనగర్ ట్యాంక్ చుట్టూ ఓ రింగ్ రోడ్ లాగా దీన్ని తీర్చిదిద్దాం. సో గొప్పగా బీబీనగర్ చేసుకుందాం, టూరిస్ట్ స్పాట్ లాగా చేసుకుందాం. సరే, ఇది ఇది ఒక ముఖ్య ఉద్దేశం. నిన్న నిన్న ఏమైందంటే యాక్చువల్గా అంటే మేము నెల నెల పదిహేను రోజుల కింద తిరిగినప్పుడు కూడా ఆ ఆలువు కింద సొరికే కొట్టి నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి. సరే, అప్పటికప్పుడు ఇమీడియట్ మరమ్మతులు ఇరిగేషన్ శాఖ వాళ్ళు పిలుచుకొని చేసుకున్నాం. మళ్ళీ ఆ రోజే ఉండే మినీ ట్యాంక్ బండ్ కోసం ఆ రోజు ఏదో కొంత దోడినరు, పెండింగ్ పెట్టిర్రు. ఆ సొర కింద ట్రెంచ్ లాగా కొడితే ఇది డేంజర్ అని ఆ రోజే టౌన్ వాళ్ళందరూ బీబీనగర్ టౌన్ పెద్దలందరూ కూడా చెప్పిర్రు. సరే అన్నట్టే నిన్న ఈ వానాలకు ఆ బండు ఓ పక్క కుంగిపోతుంది. ఇమీడియట్గా వీళ్ళందరూ వచ్చి ఇక్కడికి వెళ్ళి ఇది ఇబ్బందికరంగా ఉన్నదని చెప్పగానే హెచ్ఎండిఏ కమిషనర్ తోటి సిఈ పరంజ్యోతి గారితో కూడా మాట్లాడినాం, సర్ఫరాజ్ అహ్మద్ కమిషనర్ గారితో మాట్లాడితే ఇమీడియట్గా తక్షణ చర్యలు పన్నె పన్నెండు గంటలకు చెప్తే మూడు గంటలకు ఆ కాంట్రాక్టర్ కిషోర్కి చెప్పి అవన్నీ కూడా బండు ఏదైతే కట్ట కూలే ప్రమాదం ఉందో ఆడ మొత్తం దాన్ని ఇమీడియట్గా దాన్ని మట్టి పోసి దాన్ని అంతా జేసీబీలు ఇట్లా పెట్టి పర్ఫెక్ట్గా అంటే కొంత రిపేర్ వర్క్ ఆ డ్యామేజ్ కాకుండా దాన్ని ఆపగలిగినారు. ఆ మిగతా ట్రెంచ్ కూడా ఇప్పుడు కూడిపేస్తామని కూడిపోయామని కూడా చెప్పినాం. ఎందుకంటే వానలు పడి మళ్ళీ ఏమైనా ప్రమాదం అయితే బాగుండదు. సరే, ఈ వానలు వెలిసినాక మినీ ట్యాంక్ బండ్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీన్ని ఇంకా అడిషనల్ ఫండ్స్ తీసుకొచ్చి ఈ యొక్క బండును మరి పూర్తి స్థాయిలో మొత్తం డెవలప్ చేద్దాం. ఆ తర్వాత రింగు కూడా అటు సైడ్ కూడా ఎక్స్టెండ్ చేసుకుంటే మంచి కార్యక్రమం ఇక్కడ బీబీనగర్లో జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అట్లనే ఇదే కాదు, హైడ్రా అనేది కార్యక్రమం పెట్టినారు, ఈరోజు హైదరాబాద్లో నడుస్తుంది. మరి హైదరాబాద్కు రింగ్ రోడ్ పక్కకున్నది అతి ముఖ్యమైనది భువనగిరి నియోజకవర్గం. హెచ్ఎండిఏ పరిధిలో ఒక వలిగొండ తప్పితే మిగతా అంతా హెచ్ఎండిఏ పరిధిలో వస్తుంది. అంటే డెవలపింగ్ ఏరియా ఇది, డెవలపింగ్ ఏరియా అంత అభివృద్ధి కూడా గొప్పగా జరుగుతుంది. ఈ మినీ ట్యాంక్ బండ్స్ కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, టూరిస్ట్ స్పాట్స్ లాగా అవుతున్నాయి. అన్ని విధాల డెవలప్మెంట్ ఎయిమ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి సో దీంట్లో ఇప్పుడు హైదరాబాద్లో చేసినట్టు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి
ఆ, ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఆదేశించారు. గవర్నమెంట్ నుంచి, సీఎం గారి నుంచి కూడా వచ్చింది. హెచ్ఎండిఏ పరిధిలో అన్ని చెర్లకు కూడా ఎఫ్టీఎల్ డిసైడ్ చేయాలి. ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి బఫర్ ఎఫ్టీఎల్కి వెళ్ళి మళ్ళీ బఫర్ డిక్లేర్ చేస్తారు. బఫర్ ఎక్కడ స్ట్రక్చర్స్ ఉండటానికి వీల్లేదు. ఇది ఒక్క వ్యక్తికి నష్టం అవుతుంది అనేది కాదు, ఆరు పది మందికి నష్టం అవుతుంది అనేది కాదు. ఈ పది మంది ఒక్కరికంటే మన మన అంటే ఇది ఈ చెరువులు, కుంటలు పోయి కాలువలు పోతే మన ఉనికికే నష్టం వస్తుంది. రేపు ఫ్లడ్స్ వస్తే వందల వేలాది మందికి నష్టం వస్తుంది. రేపు నీరు లేని పరిస్థితి కూడా వస్తుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని ఎవరైనా ఊరుసుకోవాల్సిందే. వాళ్ళు పక్కకు ఆల్టర్నేట్ ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ ఇంకేమైనా పక్కకు పోయి ఇంకేమైనా ప్లాట్ గీట్లు తీసుకొని చేసుకోవాల్సిందే. ఏ.